సీఐ రాంరెడ్డి మీద చర్యలు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి CI Ramareddy attach. Cyberabad commissioner Avinash Mohanty నివేదిక సమర్పించాల్సిందిగా ఏసీపీ రంగస్వామికి ఉత్తర్వులు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డిపై వచ్చిన ఆరోపణలపై సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి స్పందించారు. కాసేపటి క్రితం రామరెడ్డిని సైబరాబాద్ కార్యాలయానికి అటాచ్ చేసినట్లు మీడియాకు ప్రకటించారు. వచ్చిన ఆరోపణలపై విచారణ జరుపుతున్న ఉన్నతాధికారులు షాద్నగర్ డీఐని సైబరాబాద్ హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. ఘటనపై ఏసీపీ రంగస్వామి షాద్నగర్ విచారణ జరుపుతున్నారు. విచారణ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని కమిషనర్ అవినాష్ మహంతి అన్నారు.
చెప్పిర్రు. ఇక ఇది మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు. ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మోసింది, ఇంకా నేను ఏం చేస్తా సారు? ఆ దెబ్బల కోపలేక ఎవరెవరి పేరు చెప్పిందంట. నాకైతే మత్తులే సారు. మీ కాలు మొక్కుతాను, ఎట్లనో బయట ఏరి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు.